ఆనపకాయ మెంతికూర కాంబినేషన్తో కూర. ఆనపకాయ కూరకి ముందరగా పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎర్రమిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా మధ్య కట్ చేయకుండా ఇలా ముక్కలు చేసి వేస్తున్నా. మూడు పచ్చిమిరపకాయలు, ఒక కట్ట మెంతికూర క్లీన్ చేసి పెట్టుకున్నది. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి మెంతికూర. మెంతికూర మగ్గింది, పచ్చివాసన పోయి. ఇది ముందరగా ఉడికించి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, వాటర్ కూడా స్ట్రెయిన్ చేసి పెట్టాను. ఈ చిన్న ఆనపకాయను ముక్కలు చేశాను అనమాట ఇలాగా. ఇది కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఈ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, మనకు తొందరగా అయిపోతుంది కూడాను. మెంతి కూర ముందరగా మనం ఒలిచేసి రెడీ పెట్టుకుంటే తొందరగా చేసేసుకోవచ్చు ఈజీగా. కొద్దిగా బాగా మిక్స్ చేసి కొద్దిగా మగ్గించుకోవాలి, ఒక రెండు నిమిషాలు, ఎక్కువ టైం అక్కర్లేదు మనకి. మూత పెట్టుకుని కొద్దిగా మగ్గించుకోవాలి, ఎందుకంటే ఆ మెంతికూర టేస్ట్ అంతా ముక్కలు కంటాలి కదా, అందుకని మగ్గించుకోవాలి. మెంతికూర ఆనపకాయ ముక్కలు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పులుపు కోసం చింతపండు రసం తీసాను. ఇలాగా రసం తీసి ఈ రసం కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ఆవు పొడి కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా ఉంటాయని ఆ వాటర్లో మిక్స్ చేస్తున్నా. ఇది కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఆవు పొడి చాలా రుచిగా ఉంటుంది ఆవగాడితోనూ. మనం చాలా ఈజీగా తేలిగ్గా కూడా చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని ఇంకొక టూ మినిట్స్ మగ్గితే రెండును కలిపి సరిపోతాయండి. ఈ ఆవు పొడి, చింతపండు, మెంతికూర అన్నీ మిక్స్ అవుతాయి బాగా. ఆనపకాయ కూర మెంతికూర కాంబినేషన్తో రెడీ అయింది కూర. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి.
ఆనపకాయ కూర మెంతికూర కాంబినేషన్తో ఆవపెట్టి చేసిన కూర రెడీ అయింది. ఇది చాలా రుచిగా ఉంటుంది. మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు. మనం రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూడాను. అందరూ తినేందుకు కూడా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.